అదిగో చందు వచ్చేసాడు ఏంటి బాబా ఇంత తొందరగా వచ్చేసారు ఏ లేదు వీడికి తలనొప్పిగా ఉంది జ్వరం వచ్చేలా ఉంది అన్నాడు కానీ చందు ఇప్పుడు టాబ్లెట్స్ కూడా వేసుకోవట్లా అడిగితే సోమనన్న వద్దంటున్నాడంట వేణీళ్ళలో ఉప్పు పసుపు వేసి కొంచెం కాపడం పట్టించి సొంటి కాపి ఇస్తే సరైపోతుంది అన్నట్లు వీడి స్టాఫ్ మాత్రమే కాదు నా సొంత తమ్ముళ్లాగా నేను వీడికి మంచి విషయాలు మాత్రమే చెప్తాను అనయా మినీ ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుతుంది బాబా ఇంగ్లీష్ మందులు అంటే అంత చెడ్డవేం కావలే ఉపయోగించాల్సిన సమయంలో ఉపయోగించాల్సి వస్తుంది ఆ సమయంలో ఈ అల్లము బెల్లము ఏమి పనికిరావు ఒక పారాసిటమాల్ టాబ్లెట్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ మీకు తెలుసా అందులో ఏమేమి యాడ్ చేశారో మీకు తెలుసా దీని గురించి ఏం తెలుసుకోకుండా అడ్డమైన దానికి అది వేసుకుంటారు నువ్వు కాసేపు పడుకొని రెస్ట్ తీసుకో అక్క తిరిగి వచ్చేసారా వచ్చింది ఒక చిన్న హోంసెక్కే అమ్మా నాన్నని వదిలేసి వచ్చింది కదా సరే నేను వస్తాను Oh. Uh, uh. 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 uh -huh. విశేషాల్ని మనం రేపే హనీమూన్ ట్రిప్ కు వెళ్దామా ఎప్పుడు వెళ్తున్నామండి ఒక వారానికి కావలసిన సరుకుల్ని అమ్మకిచ్చేసి ఆ తర్వాత వెళ్దాం వారం రోజులా సూపర్ అండి ఎక్కడికి వెళ్ళాలో లిస్ట్ ప్రిపేర్ చేయాలి కదా లిస్ట్ అంతా ఎందుకు మనం కొడైకానల్ నుంచి మొదలు పెడదాం ఏంటి ఓకేనా ఒక వారం కి చెప్పావు ఇది సోమా కోసం సహజం భోజనం ఇది ఎక్కడైనా జాగ్రత్తగా పెట్టాలి ఇదేంటి వాడు వీటితోనే పళ్ళు దోముకుంటాడు దీంతోనే ఏం చేస్తాడు ఇతను ఈ బండికి పేపర్స్ అన్ని ఉన్నాయిగా అన్నీ ఉన్నాయి కొడై వెళ్తుందా వెళ్తే మాత్రం సరిపోతుందా తిరిగి రావద్దా నీకు నోరు ఎక్కువైపోయింది ఎక్కడొచ్చేస్తారా నా కోసం రే ఏంట్రా కారు వచ్చింది ఏంటి అదా మన సోమ అని మూనికి వెళ్తున్నాడు తోట చూపించాడు కలుతుడు అనుకుంటా అంతే కదా సోమా దీనికి జవాబు ఇప్పుడే చెప్పాలా లేక వెళ్ళేసి చెప్పాలా వద్దు నాన్న నేనేమి అడగలేదు ఇక చాలు బయలుదేరు ఇదిగే వెళ్తున్నాం కదా అమ్మా నేను ఊర్లో లేన ఉసిరికాయ చూసి తాకుండా ఉండకు సర్లే నువ్వు వెళ్ళు రాస్తాను మంచిదమ్మా ఎలా ఉన్నా హనుగుడికి నిన్ను తీసుకెళ్లేద మన మూన్లన్నీ అయిపోయాలే ఓ ఇక్కడే ఆపు కాసేపు వెయిట్ చేస్తావా ఇప్పుడే రెండు నిమిషాల్లో వచ్చేస్తా పర్వాలేదమ్మా వెయిటింగ్ చార్జ్ మటన్ పప్స్ మటన్ చికెన్ ఉంది గుడ్లున్నాయి వెజిటేబుల్ ఉంది వెజిటేబుల్స్ అన్ని నువ్వే ఎందు చికెన్ పప్స్ ఎగ్ పప్స్ ఇవ్వు